ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఇద్దరు అన్నదమ్ములు వాళ్ళ నాన్న కట్టించిన ఇంటిని చేజిక్కించుకునే విషయంలో గొడవ పడుతున్నారు. తండ్రి పక్కనే కూర్చుని నవ్వుతూ ఇదంతా చూస్తున్నాడు. వాళ్ళు తండ్రిని అడుగుతారు, నాన్నా మేమిక్కడ గొడవ పడుతుంటే నువ్వు అలా నవ్వుతున్నావెందుకు అని. అప్పుడు ఆ తండ్రి అంటాడు, ఏం లేదురా, ఒక చిన్న ఇంటి కోసం మీరు ఇలా గొడవ పడుతుంటే నాకు నవ్వొచ్చింది. రేపు ఒక చోటకి వెళదాం, అక్కడ మీకు దీనికంటే అమూల్యమైన దానిని ఒకటి చూపిస్తాను అని అన్నాడు. మరుసటి రోజు ఒక బస్సులో ముగ్గురూ కలిసి ప్రయాణించడం మొదలుపెట్టారు. అందులో ఉన్న సీట్లు మొత్తం నిండిపోయి రెండే రెండు సీట్లు ఖాళీగా ఉన్నాయి. ఒక సీట్లో తండ్రి కూర్చుంటాడు, రెండవ సీట్లో పెద్దవాడు కూర్చుంటాడు. కాసేపటికి అతను లేచి నిలబడినప్పుడు చిన్నవాడు అక్కడ కూర్చుంటాడు. ఆ ప్రయాణమంతా ఇద్దరూ సీటును పంచుకుని ప్రయాణిస్తారు. కాసేపటికి వాళ్ళు ఒక గ్రామానికి చేరుకుంటారు. తండ్రి ఒక పాత భవనానికి తీసుకువెళ్తాడు. ఆ భవనం ఎంతో పాతబడి శిథిలావస్థలో ఉంటుంది. ఆ ఇంటిని చూడగానే తండ్రి కన్నీరు పెడతాడు. కొడుకులతో చెబుతాడు, కన్నా, ఈ ఇల్లు నాదే. ఈ ఇంటిని దక్కించుకునే విషయంలో నేను మీలాగే మా అన్నతో గొడవకు దిగాను. చివరికి దీనికోసం నా ప్రాణాలు కూడా లెక్క చేయలేదు. ఎలాగైతేనేం ఈ భవంతిని చేజిక్కించుకున్నాను. కానీ మా అన్న నాకు దూరం అయిపోయాడు. తర్వాత ఈ భవనం కూడా శిథిలమైపోవడం మొదలుపెట్టింది. నేను కూడా నా అన్న లేక ఒంటరివాడిని అయిపోయాను. మీరు కూడా ఇలాగే గొడవ పడుతూ ఉంటే భవనాలు ఎలాగో శిథిలమైపోతాయి, కానీ దానితో పాటు విలువైన బంధాలు కూడా శిథిలమైపోతాయి అని అంటాడు. తండ్రి పెద్దవాడితో అడుగుతాడు, కన్నా, ఇప్పుడు మనం ప్రయాణించి వచ్చిన బస్సులో మీరు కూర్చున్న సీటు ఎప్పటికైనా మీ సొంతం అవుతుందా అని అడుగుతాడు. కొడుకు అవ్వదు నాన్న అని సమాధానం చెబుతాడు. మరి మన జీవితం కూడా అంతే కదరా, ఇది ఒక ప్రయాణం లాంటిది. ఆ సీటుకులాగానే ఇద్దరూ కలిసి పంచుకోవచ్చు, లేకపోతే ఈ ఇంటిలాగే మీ బంధాలు శిథిలమైపోతాయి. కాబట్టి మనం ఇందులో తెలుసుకోవాల్సింది ఏంటంటే, బంధాల కంటే గొప్ప ఆస్తి ప్రపంచంలో ఏదీ లేదు అని కొడుకులకు అర్థమయ్యేలా చెప్పాడు తండ్రి. శ్రీమాత్రే నమః.